అందరికీ నమస్తేనుల్లా, welcome to Saaf Seeda Muchata. ఎట్లున్నారా అందరూ? మంచిగున్నారా నోల్లా? నేనైతే మంచిగున్నా. మీకోసం ఇయ్యాల కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. రజనీకాంత్ సారు నరసింహ సినిమాల పెండ్లి కొడుకు ఇతనేనండి, కానీ ఈయన వేసుకున్న బట్టలతోని నాకేం సంబంధం లేదండి అని చెప్తాడు. చూసిండ్రా? యాదున్నదా? ఆగో సేమ్ గదే తీర్ల రెండు నాలుకల మాటలు చెప్తుండు మంత్రి జూపల్లి సారు. సోమ్ కంపెనీకి పర్మిషన్ ఇచ్చింది వాజివే గాని పర్మిషన్ ఎవరిచ్చిండ్రో నాకు తెలియదు అంటున్నాడంటే ఎంత చక్కటి ప్రజాపాలన ఉన్నదో చూడుండ్రి. ఇనేటోళ్ళు తెలంగాణ పబ్లిక్ అయితే చెప్పేటోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నట్టున్నది కదా. మే 21 నాడు మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడు? తెలంగాణలో ఎసొంటి మద్యం కంపెనీలు కొత్తగా వ్యాపారం చేయడానికి దరఖాస్తులు పెట్టలేదు, అసొంటి ప్రచారం చేస్తే 100 కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేస్తాం, ఖబర్దార్ అన్నడా లేదా? ఆగో ఇప్పుడు మళ్ళా నాలుక మర్రేసి ఏమంటున్నాడు? మే 28 తారీఖు నాడు సోమ్ డిస్టలరీస్ అనే సంస్థకు పర్మిషన్ ఇచ్చుడు నిజమే గాని ఎవరిచ్చిండ్రో నాకు తెలియదని మాట్లాడతాండు. అంటే జనాలంతా పిచ్చోళ్ళ తీర్ల కనబడుతుర్రా వాళ్ళకు? పిల్లి కళ్ళు మూసుకొని బీరు తాగితే నన్ను ఎవ్వరు చూస్తలేరు అనుకుంటుర్రా ఎట్లా మరి? నిజంగానే జూపల్లి సార్కి ఏం తెలియదు, అంత సోమ్ కంపెనీళ్ళే వచ్చిండ్రు. ఇక వాళ్ళే ఆబ్కారీ మంత్రి సంతకం తీసుకున్నారు, ముఖ్యమంత్రికి కూడా ఏం తెలియదు, వాళ్ళే కంపెనీ పెట్టిర్రు, వాళ్ళే బ్రాండ్ షాపులకు మంది సప్లై చేస్తాండ్రు. పాపం జూపల్లి సార్కి ఏం తెలియదు, అసలు సర్కారు వాళ్ళకు కూడా ఏం తెలియదు, అంత కంపెనీలే నడిపిస్తున్నాయి అన్నట్టు ఆబ్కారీ శాఖను. మరి ఈ మాత్రం దానికి వీళ్ళెందుకు అంటారా? అయ్యో వాళ్ళు ఏం చేస్తుర్రో చూసేటందుకు మనుషులు ఉండాలే కదా. ఆ గదే చేస్తున్నట్టున్నారు మరి. మరి అధికార పార్టీ ఇట్లా మాట్లాడ అలవాటు అయిపోయి సిగ్గు అనిపిస్తలేదు కావచ్చు, కానీ ఇనే జనాలకైతే సిగ్గు అనిపిస్తుందట. ప్రజాపాలన ఎట్లున్నదయ్యా ఒకసారి దాని గొప్పదనం చెప్పుండ్రి అంటే పెట్టుబడి సాయం పత్తాకే లేదు, సాగునీళ్ళు సుక్కలేవు, 24 గంటల ఉచిత కరెంటు ఉద్దుత్తు ముచ్చటైంది, బోనసు బోగసైంది, సొంత పైసలతోటి ఇత్తనాలు కొందామన్నా ఈపుల మీద లాఠీ దెబ్బలు తినాలే. ఇట్లా ఒకటా రెండా ప్రజాపాలన చక్కదనం గురించి చెప్పేటందుకు ఎంత పొగిడినా తక్కువే పోన్రి. పాలిచ్చే ఆవును కాదని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నట్టయింది తెలంగాణ పబ్లిక్ పరిస్థితి అని అంటున్నారు ప్రతిపక్షమోళ్ళు. రాష్ట్రంలో అసలు సర్కారు ఉన్నదా అని నిలదీస్తుండ్రు. అసలు వ్యవసాయ మంత్రి జాడలేదు, ఇత్తనాలు దొరకక లైన్లలో నిల్చుంటే ఉల్టా లాఠీ ఛార్జీలు చేపిస్తున్నారు. వానాకాలం దగ్గర పడ్డ ఇత్తనాల కొరత లేకుండా చూడాలన్న సోయి సర్కారుకు లేదు. సర్కారు శాతగానితనం మీద కర్రు కాల్చి వాత పెట్టిండు కేటీఆర్ సారు. రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా? విత్తనాల కోసం రైతులకు ఏమిటి వెతలు? పర్యవేక్షించాల్సిన వ్యవసాయ శాఖ మంత్రి ఎక్కడా? ముందు చూపులేని ముఖ్యమంత్రి జాడేది? ఎన్నికల ప్రచారంలో తిరుగుడు తప్ప ఎన్ని ఎకరాలకు విత్తనాలు అవసరమో లెక్కలేదా?
నిన్న ధాన్యం అమ్ముకుందామంటే కొనేటోడు లేడు, నేడు విత్తనాలు కొందామంటే అమ్మేటోడు లేడు. పాలన పూర్తిగా పడకేసిందని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి? సాగునీళ్ళు ఇవ్వడం చేతగాక పంటలు ఎండగొట్టిండ్రు. ఇప్పుడు విత్తనాలు అందించే విజన్ కూడా లేదా? తెల్లవారుజామున 4 గంటలకు లైన్లో నిలబడితే సాయంత్రం 4 గంటల వరకు విత్తనాలు ఇవ్వలేరా? గత 10 ఏళ్ల పాటు 10 నిమిషాల్లో అందిన విత్తనాలు 10 గంటల పాటు పడిగాపులు పడినా అందించలేరా? రంగారెడ్డి నుంచి కామారెడ్డి దాకా రైతులకేమిటి కష్టాలు? ఇంకెన్ని రోజులు ఈ కన్నీళ్లు? దేశం కడుపు నింపే స్థాయికి ఎదిగిన తెలంగాణ అన్నదాతకే తిండి తిప్పలేకుండా చేస్తారా? బీఆర్ఎస్ పాలనల పండగలా సాగిన వ్యవసాయాన్ని అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే ఆగం చేస్తారా? ఇప్పటికైనా సరిపడా విత్తనాలు స్టాక్ తెప్పించండి. బ్లాక్ మార్కెట్కు తరలించకుండా కళ్ళెమేయండి. కాంగ్రెస్ వచ్చింది కాటగలిసినమంటున్న అన్నదాతలను ఇంకా అరిగోస పెట్టకండి. లేకపోతే రైతుల సంఘటిత శక్తిలో ఉన్న బలాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చవిచూడక తప్పదు. జై తెలంగాణ, జై కిసాన్ అని ప్రభుత్వాన్ని ప్రశ్నించిండు కేటీఆర్ సార్. మరి ఈ సర్కార్కి ఎన్ని చెప్పినా ఇనరానోళ్ల చెవుల శంఖమూదినా ఏం పాయిదుండదని గరమైతున్నారు రైతన్నలు. తెలంగాణ సోయున్నోళ్ళకే అర్థమయ్యే ముచ్చటిది. మన హక్కులు ఎవరు కాల రాసిండ్రో, మనకు అవకాశాలు రాకుంటే ఎవరు గుంజుకపోయినరో, మన నీళ్లు ఎవరు దోసుకపోయినరో, మన కొలువులు మనకు కాకుండా ఎవరు చేసిండ్రో వాళ్ళ మీదనే కదా కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. మరి అసొంటి తెలంగాణ వచ్చినాక కూడా ఇంకా ఆంధ్ర తొత్తుల చేతుల్లోనే ఉన్నదని అంటున్నాడు senior journalist Pasham Yadagiri sir. Pasham Yadagiri sir అధికార పార్టీల మీద మస్తు గరమైండు. తెలంగాణ ద్రోహులను పక్కన పెట్టుకొని దశాబ్ది ఉత్సవాలు ఎట్లా చేస్తారు? తెలంగాణ ఐక్య వేదిక తరపున ఆ కార్యక్రమాన్ని బహిష్కరిస్తున్నామనుకుంటా పిలుపునిచ్చిండు పాషం యాదగిరి సారు. ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ మాట్లాడుతుంటే ఆయన మైకు గుంజుకొని స్పీచ్ బంద్ చేయమని లొల్లి చేసిండు.
ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్తా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది సందర్భం అది కాదు, సందర్భం అది కాదు, సందర్భం కాదు. మీరు మాట్లాడడం తప్పు, 100% తప్పు. మీరు మాట్లాడడం తప్పు అంటున్నా నేను. ఇది ఇంత సందర్భమే కాదు, మీరు మాట్లాడకూడదు అట్లా. సందర్భమే కాదు, మీరు మాట్లాడే సందర్భం కాదు అది.
ఓ పాట ఆవిష్కరణకు పోయిన కాడ ఈ లొల్లి పంచాది మోపైంది. తెలంగాణ దశాబ్ది ఉత్సవాలల్లా తెలంగాణోళ్లకు జాగేడున్నది? అంత అక్కడోళ్ళనే పక్కకు పెట్టుకున్నారు, వాళ్ళనే పెద్ద కుర్చీల్లో కూర్చోబెడుతున్నారు, వాళ్ళకే పదవులు కాంట్రాక్టులు అప్పచెప్తుండ్రు. రేపు చంద్రబాబు గెలిస్తే మళ్ళీ తెలంగాణను ఆంధ్రాలో కలుపుతారేమోనని భయమైతున్నది వీళ్ళని చూస్తుంటే అని మండిపడ్డాడు. మరి ఇప్పటికే టీ హబ్, టీ వర్క్స్ అసొంటి వాటికి ఆంధ్రోళ్ళనే సీఈఓలుగా పెట్టింది సర్కారు. తెలంగాణ రాష్ట్ర గీతాన్ని కూడా అక్కడోళ్ళతోటే వాడిస్తుంది. తెలంగాణ సోయి అన్నదే లేకుండా పోతుంది. అక్కడి అధికారులకే పెత్తనం అప్పచెప్తున్నది. ఇక తెలంగాణ సోయి కాంగ్రెస్ వాళ్ళకి ఏడున్నది? దశాబ్ది ఉత్సవాలల్లో హంగామా చేసుడు తప్ప నిజంగానే వీళ్లకు తెలంగాణ మీద సోయుంటే గిట్లా చేయరంటున్నారు కాంగ్రెస్ వాళ్ళ పోకడ చూసినోళ్ళు. ఇగో ఇవాళ ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళొచ్చేటప్పుడు గిసంటి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీరే. ఇక అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి మీ Mirror TV శనార్థి.